Hi, movie of womanhood. So కొత్త వచ్చిన వాళ్ళకి సబ్స్క్రైబ్ చేయండి. సో ఈరోజు చెప్పబోయే హాలీవుడ్ మూవీ. సో ఈ కథ గురించి ఒక థ్రిల్లర్ మూవీ. దీనిలో మానసిక మరియు మోసపూరిత సంబంధాల చుట్టూ నడుస్తుంది. ముఖ్యంగా ఈ కథలోని కొన్ని ట్విస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. స్టోరీ విషయానికి వస్తే కథలో కరెన్ అనే మహిళ తన భర్త మరణం తర్వాత తన కుమారుడితో కొత్త జీవితం ప్రారంభించేందుకు ప్రయత్నిస్తుంది. ఆమెకు తన కొడుకు జిమ్ స్కూల్లో చేసిన స్నేహితుడు డెనిల్ పరిచయం అవుతాడు. డెనిల్ మొదట సహాయకుడు కనిపిస్తాడు, కానీ అలా నడుస్తున్న కొద్దీ అతని నిజ స్వరూపం బయటపడుతుంది. డెనిల్ కరెన్పై ఆకర్షణ కలిగిన వ్యక్తిగా మారి ఆమెతో సంబంధాన్ని ఏర్పరచడానికి ప్రయత్నిస్తాడు. ఈ ప్రాసెస్లో అతడు తన దృష్టిని ఆమె కుటుంబాన్ని వంచించి నాశనం చేయడంపైనే ఉంటాడు. కరెన్ డెనిల్కు ప్రతిభావంతుడైన మరియు పసికందు వలె కనిపించిన ఈ ముఖం వెనుక దాగిన చీకటి అబద్ధాలను కనుగొంటుంది. సో ఈ సినిమాలో ప్రధాన సో ఈ సినిమా శీర్షిక, ఈ movie name sinister education C education so S education అనే పేరును తగ్గట్టుగానే డెనిల్ తన వంచనను మానసిక మరియు శారీరక ఆకర్షణ మారుస్తాడు. అతను కెరే కరెన్ను తన బలహీనతను ఉపయోగించి మరింత లోతుగా నియంత్రించడానికి ప్రయత్నిస్తాడు. ఈ సంబంధం ఆత్మరక్షణ మరియు స్వాతంత్రం మధ్య ఉన్న పోరాటానికి ప్రతిగా నిలుస్తుంది. చివరికి కరెన్ తన నిజ స్వరూపాన్ని బయట పెడతా లేదనేది ఉత్కంఠగా ఉంటుంది. సో తన బలాన్ని కనుగొని డెనిల్ దురాశను ఎదుర్కొని తన కుటుంబాన్ని రక్షించడంలో విజయవంతం అవుతాడు. సో కరెన్ డెనిల్ అసలు లక్షణాలు ఏమిటి అనే విషయాన్ని తెలుసుకుంటుంది. డెనిల్ అసలు ఉద్దేశం కేవలం ఆమెను మోసం చేయడమే కాదు, ఆమె భర్తతో సంబంధం ఉన్న కొన్ని గత సీక్రెట్లు బయటకు తీసుకురావడమే. ఈ సినిమాలో కరెన్ తన కొడుకును రక్షించడానికి తన త్యాగాలకు సిద్ధమవుతుంది. మూవీ చివరిలో డెనిల్ యొక్క చీకటి కోణాలను కరెన్ అడ్డగిస్తుంది. తల్లిగా ఆమె తన కుమారి రక్షణ కోసం ఎంతో ధైర్యంగా వ్యవహరించి ఆత్మరక్షణలో అతనిపై గెలుస్తుంది. సో మాతృత్వం, ఎమోషన్స్, దీక్ష మరియు బలహీనతను అధిగమించడం వంటి అంశాలు ఈ సినిమా ముగింపుకు తారసపడేలా చేస్తాయి. సో ఇది హర్రర్ మూవీ, మానసిక థ్రిల్లర్. సో ఇతరులపై ఆధారపడటంలో జాగ్రత్తగా ఉండాలి. బలహీనతలు గుర్తించి వాటిని అధిగమించడం ముఖ్యం. కుటుంబం కోసం త్యాగ చేసే త్యాగం చేసే తల్లికి శక్తిగా ఉంటుంది. సో ఈ కథ తల్లి కుటుంబం సభ్యులుగా ఎలా సవాలు ఎదుర్కోవాలి చెప్పే గొప్ప పాఠంగా ఉంటుంది. ఇది రెండు వేల పంతొమ్మిదిలో రిలీజ్ అయింది, sinister seduction. సో తప్పకుండా అందరు నచ్చుతుంది. కొత్త వస్తే సబ్స్క్రైబ్ చేయండి.